Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయం రెండో వచనం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మరవద్దు అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే ఎన్నో మేళ్లు మన జీవితంలో ఆయన చేశారు. ముఖ్యంగా మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా ప్రభు ఎంతగానో కాచి కాపాడారు. మళ్ళీ నూతన సంవత్సరంలో మనందరినీ కూడా ప్రవేశపెట్టారు దేవుడు. మరి ఎన్నో మేళ్ళు ఉపకారాలు చేశారు. మరి వాటిని ఎలా మర్చిపోతాం మనం? ప్రభు నీకు చేసిన ఉపకారాలు సహోదరి సహోదరుడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ అనారోగ్యంలో ఆరోగ్యాన్ని ఇవ్వలేదా? నీ ఆర్థిక వెనుకబాటులో సమృద్ధి ఇవ్వలేదా ఆయన? నీ ఆత్మీయంగా వెనుకబడిన స్థితిలో ఉన్నప్పుడు నిన్ను మళ్ళీ ఉజ్జీవంగా చేసి ఆయన మార్గంలో నిన్ను నడపలేదా? నీ ప్రతి వ్యతిరేక పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చలేదా? మరి నీ దుఃఖంలో నిన్ను ఓదార్పు ఆయన ఇచ్చాడు కదా. నీ ఒంటరితనంలో నీకు తోడై ఉన్నాడు కదా. అన్నిటికీ మించి నిన్ను ఈరోజు సజీవ లెక్కలో ఉంచాడు. ఎలా మర్చిపోతావు మరి? కాబట్టి చేసిన ఉపకారాల్లో దేన్ని మరువకొని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ లోకంలో ఎవరికి లేని గొప్ప రక్షణ కూడా నీకు ఆయన ఇచ్చాడు. ఈ విషయం కూడా నువ్వెంత మాత్రమూ కూడా మరవడానికి వీల్లేదు సుమా. మరి ఎన్ని ఉపకారాలు ఆయన యొద్ద నుండి నువ్వు పొందుకుని కూడా ఇంకా ఎందుకు ఆయన పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తావు? నీవు ఆయన చేసిన ఉపకారములకు ప్రతిగా ఆయనకి ఏమిస్తున్నావు మరి? ప్రభు నిన్ను అడుగుతున్నారు ఈరోజు. నీ నుంచి ప్రభు ఏది కూడా వాస్తవాన్ని కోరుకోడు కదా. నువ్వు ఇచ్చే బలులు, అర్పణలు, నైవేద్యాలు ఆయనకు అవసరమా? ఎందుకంటే సృష్టి అంతా ఆయనదే కదా, సృష్టికర్త ఆయన కదా. కాబట్టి అవన్నీ కోరుకోడు ఆయన. నువ్వు మాట వినాలని కోరుకుంటాడు. ఆయన చేసిన ఉపకారాలకు ప్రతిగా నీవు ఆయన కోసం జీవించాలని, ఇంకా అనేకులను ఆయన వైపు తిప్పేలాగా నీ జీవితం ఉండాలని, అనేకులకి మాదిరిగా నిన్ను ఉంచాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి మరి నీకు ఇచ్చే బలము, నువ్వు ఇచ్చే ఏదైనా సరే బలులుగా, అర్పణలుగా, నైవేద్యాలుగా నువ్వేమి ఆయనకు అక్కర్లేదని కూడా, సంతోషపెట్టవని కూడా ఆయన నీతో ఈరోజు మాట్లాడుతున్నారు. కేవలం ఆయన మాట విని ఆయన ఇచ్చిన రక్షణ పాత్రను చేత పట్టుకుని ఆయన్ని స్తుతించడం, ఆయన ఆరాధించడం, ఆయన్ని ఘనపరచడం, ఆయన గురించి ఇతరులకు ప్రకటించడం, ఇవి మాత్రం నువ్వు చేయగలగాలి ఖచ్చితంగా. ఇవి మాత్రమే ఆయన చేసిన ఉపకారాలకి నువ్వు ప్రతిగా చేయగలుగుతావు. చాలామంది క్రైస్తవులు నేటి దినాల్లో గమనిస్తే తమ అవసరం కోసమే ప్రభు యొద్దకు వచ్చి అవసరం తీరగానే చాలా సులువుగా ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారుగా ఉంటున్నారు. కాబట్టి అటువంటి వారందరికీ మరి ప్రభు ఈరోజు సూటిగా ఈ వాక్యభాగం ద్వారా మాట్లాడుతున్నారు. వింటున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు కూడా ఆ గుంపులో ఉన్నావేమో, కాబట్టి జాగ్రత్త సుమా. నీ అవసరం కోసం ప్రభు దగ్గరకు వచ్చి వెళ్ళిపోయే గుంపులో నువ్వెంత మాత్రం ఉండకూడదు. ప్రభు చేసిన మేలును ఎప్పటికీ మర్చిపోకుండా ఆయన నీకు చేసిన ప్రతి ఉపకారంను జ్ఞాపకం చేసుకుని, ముఖ్యంగా నీకు ఆయన ఇచ్చిన రక్షణను బట్టి దేవుణ్ణి స్తుతించు. దేవుడు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి ఆయన నువ్వు ఘనపరచు, ఆయన్ని నువ్వు మహింపరచు. ఆ ఉపకారాలు ఏవి కూడా నువ్వు మరవకు. ఆయన నీకు చేసిన ప్రతి మేలును బట్టి కూడా నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆమేన్.